హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేనైతే ఈరోజైతే ఒక కొత్త మోడల్ అయితే ఫ్రాక్స్ అయితే చూపిస్తానండి. కస్టమర్ రేపైతే మ్యారేజ్ ఉంది వాళ్ళకి. ఆ ఫ్రాక్స్ ఈరోజైతే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేను అవి ఫ్రాక్స్ మోడల్స్ చూపిస్తాను చూడండి. ఇది 9 ఇయర్స్ పాపకండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చాము చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చాము. ఈ ఫ్యాబ్రిక్ మన కాడదే అండి, ఇక్కడదో కాదు. మీకు ఇలా కావాలి అంటే స్టిచ్చింగ్ ఇలా కావాలి అంటే మాత్రం మేమే స్టిచ్చింగ్ చేసి మీకు కొరియర్ చేస్తాము. కాస్ట్ వచ్చేసి ఇది 5 మీటర్ ఉంటుందండి, 5 మీటర్స్ ఉంటుంది. ఇది ఈ కాస్ట్, ఈ క్లాత్ అయితే 5 మీటర్ అంటే మేము శారీకి యూజ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రాక్కి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? లోపల ఇలా లైనింగ్ వేసాం. ఇది అంబ్రెలా కట్ చూడండి, లోపల ఇలా లైనింగ్ వేసాము. ఇది అంబ్రెలా కట్. సింపుల్గా ఎలా అంటే సింపుల్గా ఉంటే బాగుండదు కదా అని దీనికి అయితే ఇలా డిజైన్ చేసాము చూడండి, ఇలా డిజైన్ చేసాము. ఓకేనా? ఈ క్లాత్ వచ్చేసి 250 అండి. 250 క్లాత్కి 5 మీటర్స్ ఉంటుంది, 250 ఇది. ఓకేనా? ఇది మన కాడనే ఉంటాయి ఇవి. మన కాడ ఈ క్లాత్లు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇంకో కలర్ చూపిస్తాను నెక్స్ట్. ఇది చూడండి, రామా బ్లూ ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి మేము రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసే ఫ్రాక్ మోడల్ ఇది. ఇలా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్చింగ్ ఛార్జ్ అయితే 600 అండి. క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం స్టిచ్చింగ్ ఛార్జ్ వచ్చేసి 600 రూపీస్. నెక్స్ట్ ఫ్రాక్కు ఏదైతే ఈ క్లాత్కి 250. ఇంకా మోడల్స్ కావాలి అంటే ఇంకా వేరే మోడల్స్ అయినా పెడతాము. అలా అయినా మీకు ఎలా అంటే అలా పెడతాం చూడండి. ఇలా బ్యాక్ ఇలా డోరీస్ వస్తాయి. అంటే ఎలా అంటే మనకు ఒకవేళ లూజు ఉన్నా టైట్ ఉన్నా మనకు అది బాగుంటాయి అని ఇలా పెట్టాము. బ్యాక్ వచ్చేసి ఇలా ఎలా ఇచ్చామో చూడండి డిజైన్. ఓకేనా? ఇది పెద్ద పాపకండి. ఇది 11 12 12 15 15 నుంచి 12 16 ఇయర్స్ ఉంటాయట అమ్మాయికి. ఆ అమ్మాయికి ఓన్లీ మెజర్మెంట్స్ తోటి మాత్రమే కుట్టాము. ఓకేనా? ఇది ఒక మోడలు. కింద పడుతున్నాయి.
ఇది చూడండి, ఇది ఒక మోడల్. ఇది బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ పెట్టాము, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా. అంటే వీ నెక్ పెడితే బాగుంటుంది, కానీ కస్టమర్ ఏమన్నారంటే వీ నెక్ పెడితే చిన్నపిల్లలు కదా, ఇట్లా నెక్ ఎక్కువ కిందికి జారుతుందేమో, అందుకోసమని అలా వద్దు అని అన్నారు. మధ్యలో కస్టమర్ వచ్చారు, అందుకోసం అయితే స్టాప్ చేశాను. ఓకేనా? చూడండి ఇలా ఇచ్చానండి. ఇవి డోరీస్ ఏంటంటే మనం అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తి తోటి ఇలా చుట్టూ కాల్చినాం అనుకో సెట్ అయిపోతుంది. ఇలా చిన్నగా ఇట్లా కాల్చేస్తే ఇవి అనేది ఊడకుండా ఉంటాయి. ఓకేనా? ఇవి ఇలా అయితే ఇలా స్టైల్గా ఎక్కువ క్లాత్ కొద్దిగా మనకి ఎగస్ట్రా మిగిలితే ఇలా అయితే ఇచ్చాము. ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు వీటికి ఏంటి అంటే హెయిర్ బ్యాండ్స్ చేయాలి. ఇప్పుడు హెయిర్ బ్యాండ్స్ అయితే చేశాను. ఒక హెయిర్ బ్యాండ్స్ అయితే ఎన్ని ఈ 2-3 ఫ్రాక్స్కి చేయాలి. ఈ 3 ఫ్రాక్స్కి అయితే హెయిర్ బ్యాండ్స్ చేస్తాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవైతే కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఆల్రెడీ మన కాడ స్టిచ్చింగ్ చేసిన ఫ్రాక్స్ అయితే సేల్ అయిపోయినాయి. ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ ఇవి, ఇది మాత్రమే ఉంది, ఇది ఉంది అంతే. ఆల్రెడీ 10 ఫ్రాక్స్ వరకు స్టిచ్ చేసి 10 ఫ్రాక్స్ వరకు స్టిచ్ చేసి పెట్టాము. ఏంటి అంటే కస్టమర్స్ మనకి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి ఉంటే కలర్స్ ఒక మోడల్ నచ్చింది అంటే ఆ మోడల్ ఒక సెలెక్ట్ చేసుకుంటారు కదా, అందుకోసమని అలా స్టిచ్ చేసి పెట్టాము. మోడల్స్ నచ్చినాయి కాబట్టి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటున్నారు. నెక్స్ట్ తీసుకున్నారు ఈయన వైట్ ఫ్రాక్ ఉండే, ఎల్లో ఫ్రాక్ ఉండే, ఇంకొకటి వేరే మోడల్ ఉండే, మెరూన్ ఉండే, చాలా ఫ్రాక్స్ ఉండే. ఆ ఫ్రాక్స్ అయితే కంప్లీట్గా సేల్ అయిపోయినాయి. ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 2 ఫ్రాక్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇవైతే కస్టమర్స్ క్లాత్ మన దగ్గరే తీసుకొని మన దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకున్నారు. జస్ట్ ఇప్పుడు 1 అవర్ అయితే ఇవి వెళ్ళిపోతాయి. కాకపోతే మళ్ళీ వీడియో చేయడానికి కుదరదని అందుకే వీడియో అయితే చేసి పెట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కావాలి అంటే ఈ క్లాతులు కావాలి అన్నా, ఇలా ఫ్రాక్స్ మోడల్స్ కావాలి అన్నా వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఫ్రాక్స్ కలర్స్ పెడతాను. ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఫ్యాబ్రిక్ కలర్స్ గిన పెడతాను, చూసుకోండి. మన కాడ ఫ్యాబ్రిక్ కలర్స్ గిన ఉన్నాయి, ఫ్యాబ్రిక్ గిన ఉంది. మీకు కావాలంటే నేను ఫ్యాబ్రిక్ చూపిస్తాను, చూడండి.
ఇదిగో చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. మన దగ్గర ఈ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి, ఈ ఫ్రాక్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్, ఓకేనా? ఇదిగో చూడండి, ఇది 4 మీటర్స్, 4.5 మీటర్స్ ఉంటుంది. ఇదేమో 5 మీటర్స్ అండి. 4, 4.5 నుంచి 5 మీటర్స్ ఉంటుంది, ఓకేనా? ఇది 250. ఇది వచ్చేసి ఇది 200. ఇది అంతే అండి. ఇది 200 మాత్రమే, ఓకేనా? మీకు నీ 200 రూపీస్ పీసు, ఓన్లీ పీసులు కావాలి అంటే నేను ఓన్లీ పీసులైనా మీకు సెండ్ చేస్తాను. లేదు మాకు పీసులు ఓన్లీ స్టిచ్చింగ్తో పాటు కావాలి అంటే నేను మొత్తం మీకు ఎంత కాస్ట్ అవుతుందో అనేది మీకు చూసి నేను మీకు వాట్సాప్తో సెండ్ చేస్తాను, ఓకేనా? ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి పీసెస్. ఆల్రెడీ వీడియో చాలా లాంగ్ అయిపోయింది. చూడండి ఎన్ని కలర్స్ అంటే ఎన్ని, చాలా అంటే చాలా కలర్స్ అండి. చిన్న పాపలకి మేము ఫ్రాక్స్ స్టిచ్ చేస్తాము. మీకు ఎవరికైనా ఫ్రాక్స్ స్టిచ్చింగ్ కావాలి అన్నా, లేదా మాకు ఓన్లీ ఫ్యాబ్రిక్ కావాలన్నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి. కాల్స్ గిన చేయొచ్చండి, కాకపోతే కొన్ని వేస్ట్ కాల్స్ గిన వస్తాయి, అందుకోసమనే చెప్తున్నాను ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అని, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.